అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
ఈ రోజు vlog వచ్చేసి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే explore చేయబోతున్నాను. యాక్చువల్లీ
మా ఆయన surprise అనేసరికి ముందు వెనక ఆలోచించకుండా బైక్ తీసుకుని హెల్మెట్ పెట్టుకుని రెడీ అయిపోయారండి. తీరా తీసుకెళ్లిన చోటు చూసి మా ఆయన ఎక్స్ప్రెషన్ చూడాలి.
కృష్ణుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
స్నానాలకు వస్తూనే ఉంటారు. పెద్ద జాతరలో జరుగుతుంది. ఆఫ్టర్ 3 డేస్ చూస్తే అసలు ఇక్కడ ఒక పిచ్చుక కూడా కనిపించిందండి. కోతులే ఉంటాయి.
ఇలాంటి ఎమోషన్స్
ఫస్ట్ తిట్టుకున్న తర్వాత మాత్రం ఫుల్ ఎంజాయ్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫుల్ vlog చూసేయండి. And thank you.
Hello అందరికి, welcome to my channel Vizag ammai palasa kodalu. ఈ రోజు vlog వచ్చేసి ఒక బ్యూటిఫుల్ ప్లేస్ అయితే explore చేయబోతున్నాను. యాక్చువల్లీ ఇటు సైడ్ ఉన్న వాళ్ళందరికీ బాగా తెలుసు. ఈ శివరాత్రి టైంలో ఎక్కడెక్కడి నుంచో చుట్టుపక్కల ఉన్న ఒక 40-50 గ్రామాల నుంచి అక్కడికైతే వెళ్లి స్నానాలు చేస్తారు. అదొక మంచి waterfalls. అదేంటనేది నేను ముందు ముందు అయితే మీకు చూపిస్తాను. పేరు చెప్పేస్తే ఎగ్జైట్మెంట్ పోతుంది కదా. అంటే లోకల్ వాళ్ళకి తెలుసు, నాన్ లోకల్ నా వీడియో చూసే చాలా మంది తెలీదు. నా వీడియో ఎక్కడెక్కడి నుంచో చూస్తున్నారు కదా, రాయలసీమ, తెలంగాణ, కడప, ఖమ్మం వీళ్ళందరూ చూస్తున్నారు. అందుకనే నేను ఆ ప్లేస్ అయితే explore చేయబోతున్నాను. జస్ట్ మేము ఇప్పుడు బ్రష్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసి వెళ్ళిపోతున్నాము. బట్టలు అవి ఇందులో పెట్టుకున్నాము. అదొక forest అన్నమాట. మొత్తం మీకైతే వీడియో తీసి ఎలా వెళ్ళాలి ఏంటనేది చెప్తాను. అంతవరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మా ఆయన ఉమెన్స్ డేకి నాకు చాలా surprise ఇచ్చారు కదండి. సో నేను కూడా మా ఆయనకి ఏదైనా రిటర్న్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను. సో మా ఆయనకి తెలియని ప్లేస్ కి అయితే తీసుకెళ్దాం అనుకున్నాను. ఎక్కడికనేది చెప్పలేదు. రెడీ అవ్వమంటే రెడీ అయిపోయారు. మా అమ్మ అయితే ఎదురు చూస్తుందండి. మాది మాకవరపాలెం, అక్కడి నుంచి narsipatnam 13 కిలోమీటర్స్ అండి. ఇది వచ్చేసి బొడ్డుపల్లి సెంటర్. బొడ్డుపల్లి సెంటర్ నుంచి స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోవాలండి. ఇక్కడ 4 రోడ్లు ఉంటాయి, అందుకని చెప్తున్నాను స్ట్రైట్ గా వెళ్ళిపోవాలన్నమాట. ఇలా సిఎంఆర్ ఇవన్నీ దాటిన తర్వాత narsipatnam సెంటర్ వస్తుందండి. narsipatnam సెంటర్ అనగానే పీవీఆర్ మాల్, ఇంకా ఈ దుర్గమ్మ temple బాగా ఫేమస్ అండి. ఇక్కడ కూడా 3 రోడ్ల జంక్షన్ ఉంటుందండి. ఈ దుర్గమ్మ temple దాటి స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోవాలండి. దసరా టైంలో చాలా బాగా చేస్తారు ఫెస్టివల్. మొత్తం ఎక్కడ లేని జనాలు, అసలు రోడ్లు కూడా ఖాళీ ఉండవండి. ఇది నేను చదువుకున్న కాలేజ్ అన్నమాట. ఇది narsipatnam జిల్లా కోర్టు. ఇది వచ్చేసి స్ట్రీట్ మార్కెట్. చాలా ఫ్రూట్స్ ఇవన్నీ అవైలబుల్ గా ఉంటూ ఉంటాయి. ఇది వచ్చేసి అబిడ్ సెంటర్ అండి. అబిడ్ సెంటర్ లో కూడా 4-3 రూట్లు ఉంటాయండి. మనం వీడియోలో చూపించిన విధంగా స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోవాలి. ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్తే తుని రూట్ అనమాట. ఇంకా స్ట్రైట్ గా వెళ్ళిపోతే ఇంకా ఫ్రంట్ అని ఒక 4 రోడ్ల జంక్షన్ వస్తుందండి. అక్కడ సంపత్ వినాయక temple వస్తుంది. ఇదిగో చూసారు కదా, అక్కడ నుంచి స్ట్రైట్ రోడ్ వెళ్ళిపోవాలండి. కొంచెం లెఫ్ట్ కి తిరిగి ఇంకా ఇక్కడ నుంచి కంటిన్యూ రోడ్డు ఉంటుందండి. ఎటువంటి ఇబ్బంది ఉండదు. స్ట్రైట్ రోడ్ అనమాట. మీకు క్లారిటీ తెలియడం కోసమని నేను స్ట్రైట్ గా చూపిస్తున్నాను. ఇక్కడ నుంచి forest అనేది ఎంటర్ అవుతామండి. పాపం మా ఆయన forest అనే బోర్డు చూడగానే చాలా భయపడిపోయాడు. forest ఎంటర్ అయిన తర్వాత మంచి మంచి ప్లేసెస్ అయితే కనిపిస్తాయండి. ఇదంతా కూడా చూడడానికి భయంకరంగా ఉంటుంది. ఇక్కడ నార్మల్ డేస్ లో అయితే ఇటువైపు అంత ట్రాఫిక్ ఉండదండి. ఇప్పుడు ఇక్కడ బాగా స్పెషల్ అన్నమాట. అదేంటనేది అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు చూపిస్తాను. ఇంకా చుట్టూ కొండలు. నా చిన్నతనంలో అయితే ఇటువైపు వెళ్ళేటప్పుడు నేను చాలా భయపడేదాన్ని. ఇది మా అమ్మమ్మ గారి ఊరండి. narsipatnam నుంచి 15 కిలోమీటర్స్ జోగంపేట. ఇది దాటిన తర్వాత గొలుగొండ అనే ఒక విలేజ్ ఉంటుంది. అక్కడి నుంచి మనం లోపలికి వెళ్ళాలన్నమాట. మా అమ్మమ్మ గారి ఊరు వచ్చేసి నాకు చాలా ఇయర్స్ అయిపోతుందండి. అయినా సరే ఈ ఊరిని చూస్తే అదొక వైబ్రేషన్ అనమాట. నా చిన్నతనంలో ఇక్కడ నేను చాలా పెరిగాను అనమాట. ఇవన్నీ చూసిన ప్లేసెస్ అయినా సరే ఎన్నో సంవత్సరాల తర్వాత చూసినట్టుంది. ఇక్కడ నుంచి గొలుగొండ అక్కడ కనిపిస్తున్న కొండల వైపే మనం వెళ్ళాలన్నమాట. ఇది మనం వెళ్లాల్సిన ప్లేస్. ఫ్రీ బస్సెస్ వేసారండి శివరాత్రికి, చాలా బాగుంటుంది. అక్కడ ఎక్కడ లేని జనం వస్తూ ఉంటారనమాట. ఇలా నేను వీడియోలో చూపిస్తాను కదా, గొలుగొండ నుంచి లోపలికి వెళ్తే ఇంకో 3-4 కిలోమీటర్స్ ఉంటుందండి. నార్మల్ గా అయితే ఈ రూట్ లో అసలు వెహికల్స్ తిరగవండి, అసలు విలేజెస్ కూడా ఉండదు. ఒకే ఒక విలేజ్ ఉంటుంది ఆ కొండకు మధ్యలో అనమాట. అక్కడ కూడా ఏమీ దొరకవు మనకి. food కానీ ఏం కావాలన్నా బయట నుంచే తీసుకెళ్ళాలి. ఇప్పుడు ఫెస్టివల్ కాబట్టి, శివరాత్రి కాబట్టి ఇంత జనాలు కనిపిస్తున్నారు. నార్మల్ గా అయితే మనం తప్ప ఎవ్వరు ఉండవండి, చాలా భయం వేస్తుంది. ఇంకా మా ముందు కూడా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు జీడిపిక్కల సీజన్ కూడా స్టార్ట్ అయిపోయింది కదా, మొత్తం చెట్ల నిండా జీడిపిక్కలు ఉన్నాయండి. కానీ ఎవ్వరు ముట్టుకోరు. ఈ చెట్ల కింద food అది ప్రిపేర్ చేసుకుని పిక్నిక్ స్పాట్లు ఇవన్నీ కలిపి ఎంజాయ్ చేస్తారండి పిక్నిక్ టైం అప్పుడు. నార్మల్ గా ఇక్కడ ఎవరు ఉండండి, కానీ ఇప్పుడు ఫెస్టివల్ కాదా అందుకని పార్కింగ్ డబ్బులు కూడా ఇవన్నీ తీసుకుంటున్నారు. స్టార్టింగ్ ఇంకా మనం చాలా దూరం వెళ్ళాలి. ఇంకా స్టార్టింగ్ నుంచే చూసారు కదా ఎన్ని వెహికల్స్. ఇది ఆల్రెడీ మేము శివరాత్రి సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే అయితే ఇంకా అస్సలు ఖాళీ ఉండదండి, ఆ రోడ్డు అంతా ఫిల్ అయిపోతుంది అనమాట. మా హస్బెండ్ చూసి ఏంటి ఇంత అడవిలో ఇంతమంది జనం ఉన్నారా అని అడిగారు. ఇది ఇంకా నార్మలే, ఇది ఇంకా సెకండ్ డే. ఫస్ట్ డే అయితే వందల్లో బస్సులు ఉంటాయండి, ఫ్రీ బస్సులు వేస్తారు చూసారు కదా. ఇంకా ఫైనల్ గా మనం అయితే రీచ్ అయిపోయాము. ఇంకా మాకు ప్లేస్ సరిపోలేదండి, ఇంకా ఫ్రంట్ బైక్ అనేది కొంచెం దగ్గరలోనే పెట్టేసుకున్నాము. ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి ఇప్పుడు కొండ ఎక్కాలన్నమాట. చుట్టూ జనాలు, అసలు చాలా సంవత్సరాలు అయిపోయింది మేము ఇక్కడికి వచ్చి. మా చిన్నతనంలో మా పేరెంట్స్ ఏం చేసేవాళ్ళంటే ఇప్పుడున్నట్టు వెహికల్స్ ఏమో ఉండేవి కాదండి. భుజాల పైన కూర్చోబెట్టి, లేదా కావిడి ఉంటుంది కదండి, కావిడిలో పిల్లల్ని కూర్చోబెట్టి భుజం మీద వేసుకుని తీసుకొచ్చేవాళ్ళు. ఇక్కడ ఒక పెద్ద జాతరలాగే జరుగుతుంది. మేము వెళ్ళేసరికి ఇంకా చాలా మంది వచ్చారండి. ఎర్లీ మార్నింగ్ 3కే స్టార్ట్ అయిపోతారు జనాలు. ఇది మొత్తం కొండేరియా అండి. ఇది వచ్చేసి దారమఠం అనమాట.
అక్కడ లోకల్ పీపుల్ అందరికీ తెలుస్తుంది. నా వీడియోస్ చూసే చాలా మందికి తెలియదని explore చేస్తున్నాను. ఒకప్పుడు ఇంత డెవలప్మెంట్ లేదండి, ఇప్పుడిప్పుడు ఎక్కువ మంది దీన్ని విజిట్ చేయడానికి వస్తున్నారని చెప్పేసి బాగా డెవలప్ చేస్తున్నారు. ఒక ప్రకారం చెప్పాలంటే ఇది ఆంధ్రాలో ఉన్న కేరళ అనుకోవచ్చు. వాటర్ అనేది 365 డేస్ కూడా కంటిన్యూగా వస్తుందండి. అందుకనే దీనికి దారమఠం అని పేరండి. నేను ఇంకా వెళ్ళగానే వెళ్ళి స్నానం చేద్దామని చెప్పి రెడీ అయితే అక్కడ ఉన్న పిల్లలు అక్క నీ చేతిలో ఏముంది మాకు కూడా కొంచెం ఇవ్వ అని చెప్పేసి వేసుకుని ఇచ్చేస్తున్నారనమాట. ఫుల్ ఎంజాయ్ చేస్తామండి ఫ్యామిలీస్ తో వెళ్తే. ఇప్పుడు ఫెస్టివల్ కారణంగా చాలా మంది జనాలు ఉన్నారు. వాటర్ అనేది మీకు పొల్యూటెడ్ గా కనిపిస్తుంది కానీ అలా ఉండదండి. వాటర్ అనేది మనకి కంటిన్యూగా కిందకు వెళ్ళిపోతూ ఉంటుంది. కొత్త ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటుంది. ఎటువంటి జబ్బులు ఇవన్నీ ఏమి ఉండవండి. లోకల్ గా ఉండే పీపుల్ ఈ వాటర్ నే మంచిగా తాగుతారనమాట. నేను మా హస్బెండ్ వెళ్ళడం వల్ల పాపం వీడియో తీయడం కోసం అని ఫస్ట్ నేను స్నానం చేస్తాను, తర్వాత మా ఆయన చేస్తా అన్నారు. నేను దిగి 2 గంటల వరకు అయినా చేస్తూనే ఉన్నాను. నాకు అంత ఇష్టం. ఈ వాటర్ కూడా ఎంత చల్లగా ఉంటాయంటే అబ్బో -5 4 అన్నట్టు చాలా కోల్డ్ గా ఉంటాయండి. కానీ వాటర్ లో దిగిన తర్వాత మనకు అంత ఏమనిపించదు. అలా ఫ్రెష్ వాటర్ వస్తూ ఉంటే ఫుల్ గా ఎంజాయ్ చేయాలనిపిస్తుంది. పాపం మా ఆయన నన్ను మనసులో ఎన్ని తిట్టుకుంటున్నారు నాకు తెలియదు, కానీ మినిమం ఒక 9:30కి మేము స్టార్ట్ అయ్యి 10:15 కల్లా వెళ్ళాము. నేను వచ్చేసరికి ఒక 12 అయింది. అంటే నేను ఎగ్జాక్ట్లీ 2 అవర్స్ ఎంజాయ్ చేశాను. నా తర్వాత మా హస్బెండ్ అనమాట. పాపం ఫస్ట్ మా ఆయన భయంతో దిగాడు, తర్వాత చూసి అబ్బా బలా ఉందని చెప్పి ఫుల్ గా ఎంజాయ్ చేశారు. మా ఆయనకి నేను ఇచ్చిన surprise చాలా నచ్చిందంటే తర్వాత చాలా సేపు అన్నారు నాకు ఈ ప్లేస్ చాలా బాగా నచ్చింది, ఎవ్రీ ఇయర్ వద్దాము అని చెప్పేసి. మీరు కూడా మీ ఫ్యామిలీస్ తో వెళ్ళాలనుకుంటే కరెక్ట్ ప్లేస్ అండి, చాలా బాగుంటుంది. వీకెండ్స్ అప్పుడైతే కొంచెం జనం ఉంటారు, ధైర్యంగా ఉంటుందండి. మామూలుగా అయితే ఇక్కడ జనాలు ఉండరు. పిక్నిక్ టైంలో అయితే చాలా క్రౌడ్ ఉంటారండి, అప్పుడు వెళ్తే మీకు బాగా ఉంటుంది. నార్మల్ డేస్ అయితే ఏంటంటే ఇక్కడ ఎవరు ఉండరు అనమాట, కొంచెం భయం భయంగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడికి వచ్చినవన్నీ ఏమంటారంటే బూది స్నానాలు అంటారు. మా సైడ్ ఈ బూది స్నానాలకి చుట్టుపక్కల ఉన్న వందల గ్రామాల నుంచి ప్రజలు వస్తూ ఉంటారండి. 3 డేస్ కూడా స్నానాలకు వస్తూనే ఉంటారు. పెద్ద జాతరలో జరుగుతుంది. ఆఫ్టర్ 3 డేస్ చూస్తే అసలు ఇక్కడ ఒక పిచ్చుక కూడా కనిపించిందండి, కోతులే ఉంటాయి. ఇంకా ఇక్కడే స్నానాలు అయిన తర్వాత దేవుని దర్శించుకొని ఇంటి దగ్గర తెచ్చుకున్న జావా, ఇవి పరవన్నం, ఇలాంటి food ఐటమ్స్ అయ్యి వండుకొని దేవుడికి నైవేద్యంగా సమర్పించుకొని అక్కడే తినేసి వెళ్తారండి. ఈ శివలింగం కూడా రీసెంట్ గా కట్టారు, ఇంత ముందు లేదనమాట. సో ఇక్కడ అభిషేకాలు అవి చేసుకుంటున్నారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళాలి. నార్మల్ గా.
మొత్తం స్నానాలు చేసిన తర్వాత ఇప్పుడైతే temple లోకి వెళ్తున్నామండి. ఈ temple వచ్చేసి 2003లో నిర్మించారనమాట. ఈ ప్లేస్ ని కూడా 2003లో అయితే అక్కడ ఉన్న లోకల్ పీపుల్ అయితే explore చేశారండి. అప్పటి నుంచి ఇక్కడ ప్రత్యేకంగా పూజలు ఇవన్నీ చేయడం స్టార్ట్ చేశారు. ఒకప్పుడైతే ఈ ప్లేస్ చాలా మందికి తెలియదండి. తర్వాత తర్వాత పిక్నిక్ స్పాట్ల కింద డెవలప్ అయింది. ఇప్పుడు మహాశివరాత్రి టైంలో అయితే 3 రోజులు జాతర చేస్తారండి. మా సైడ్ చాలా ఫేమస్. అసలు ప్రసాదాలు అవి కూడా ఉండేవి కాదండి. ఈ 2 ఇయర్స్ నుంచి ప్రసాదాలు కూడా చేసి దేవుడి ప్రసాదం అని చెప్పేసి అమ్ముకోవడం, చిన్న చిన్న బిజినెస్లు అవి కూడా డెవలప్ చేసుకుంటున్నారండి. చాలా బాగుంటుంది. మొత్తం temple లోకి వెళ్ళి దర్శనం అయిన తర్వాత ఇలా బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ పిల్లలు ఆడుకునే బొమ్మలు ఇవన్నీ కూడా అమ్ముతూ ఉంటారు. అసలు ఇక్కడ నుంచి బయటకు రావాలనిపించదండి, అంత వాతావరణం చాలా బాగుంటుంది. ఇంకా మేము పిక్నిక్కి వెళ్ళినప్పుడు మార్నింగ్ 9కి వెళ్ళి ఈవినింగ్ 6 వరకు అలా స్నానాలు చేస్తూనే ఉండేవాళ్ళం. మధ్య మధ్యలో తింటూ చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళము. అలానే ఈ ప్లేస్ చాలా డేంజరస్ అండి. ఏంటంటే కొండపై నుంచి జారిపోతూ ఉంటారు. అందుకనే మెడికల్ క్యాంపులు ఇవన్నీ కూడా పెట్టారు. మొత్తానికి ఫుల్ గా ఎంజాయ్ చేసాము ఒక 4 అవర్స్. మా ఆయనకి నేను ఇచ్చిన surprise చాలా బాగా నచ్చిందంట. మా ఆయనతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మీకేమనిపించిందో కామెంట్ రూపంలో తెలపండి. అలానే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.